బీసీల ఆర్థిక సామాజిక స్థితిగతులు తెలుసుకోవడానికి బహిరంగ విచారణ చేపడుతున్నామని తెలంగాణ వెనుకబడిన తరగతుల కమిషన్ చైర్మన్ గోపిశెట్టి నిరంజన్ తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తెలంగాణ వెనుకబడిన తరగతుల కమిషన్ ఆధ్వర్యంలో బహిరంగ విచారణ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఈ బహిరంగ విచారణలో వారి యొక్క స్థితిగతులను, సమస్యలను చెప్పుకోవడానికి వీలవుతుందని తెలిపారు. బీసీలలో ఉన్న చిన్న కులాల వారు తమను చిన్నచూపు చేస్తున్నారని అపోహలు ఉన్నాయని, దానికోసమే బీసీలలో కూడా ఏబీసీడీ వర్గీకరణ చేయాలని, తద్వారా చిన్న కులాలకు లాభం జరిగే అవకాశాలు ఉన్నాయన్నారు. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీన హైదరాబాద్లో బీసీ కమిషన్ కార్యాలయంలో రాష్ట్ర బహిరంగ విచారణ ఉంటుందని, ఈ కార్యక్రమంలో ప్రజలందరూ వచ్చి తమ అన్ని వివరాలను అందించాలని, దాని ద్వారా ఏ వర్గం వారు ఎంత శాతం ఉన్నారో తెలిసిపోతుందని ఆయన పేర్కొన్నారు.
బీసీ కమిషన్ పాత ఉమ్మడి పది జిల్లాల్లో బహిరంగ విచారణ కార్యక్రమం చేపట్టి ఇవాళ ఇక్కడ తొమ్మిదవ ఉమ్మడి జిల్లాగా మహబూబ్ నగర్కు రావటం జరిగింది. రేపు హైదరాబాదులో హైదరాబాద్ కలెక్టరేట్ ఆఫీస్లో కూడా ఇది జరగబోతుంది. బీసీల యొక్క ఆర్థిక సామాజిక స్థితిగతుల గురించి తెలుసుకోవటానికి ఈ బహిరంగ విచారణ కార్యక్రమం జరుగుతుంది. వందలాది వందలాది రిప్రజెంటేషన్స్ ప్రతి దగ్గర రావటం జరుగుతుంది. ప్రతి కులం నుండి కూడా రావటం జరుగుతుంది. వారి బాధలు చెప్పుకోవటం జరుగుతుంది. ఇంతవరకు అసలు ఈ కులం సమాజంలో ఉందా అని సంశయం కలిగే విధంగా కొందరు వచ్చేసి మా కులం పేరు ఇది అని చెప్పుకుంటే అది ఆశ్చర్యకరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏంటంటే బీసీలో ఉన్న కులాల్లో ఎవరైతే చిన్న కులాలు ఉన్నారో ఆ చిన్న కులాల వారి ఆవేదన ఏంటంటే బీసీల్లో ఉన్న పెద్ద కులాల వారే ఫలితాలు లాభాలు పొందుతున్నారు, మా చిన్న కులాల వారికి అవి అందుతాయా ఎప్పుడన్నా, అది కలగానే మిగిలి మిగిలిపోతుందా అనే మాట కూడా ప్రశ్నించడం జరుగుతుంది. అందుకే బీసీల్లో కూడా ఏబిసిడి ఈ వర్గీకరణ చేసి చెయ్యాలి, తద్వారానైనా కానీ కొన్ని చిన్న కులాలకు అనేది లాభం జరిగే అవకాశం ఉంటుందనే మాట కూడా అది చెప్పటం జరుగుతుంది. సో ఇవన్నీ విషయాలను దృష్టిలో పెట్టుకునేసి బీసీ కమిషన్ రేపు రేపు విచారణ, మళ్ళీ తర్వాత twenty fifth twenty sixth B C commission ఆఫీస్లో కూడా స్టేట్ వైడ్గా బహిరంగ విచారణ ఉంటుంది. ఆ బహిరంగ విచారణ కా తర్వాత బీసీ కమిషన్ ప్రభుత్వానికి ఒక సమగ్రమైన నివేదిక ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు సమగ్ర కులాల సర్వే జరుగుతుంది రాష్ట్రంలో. నేను ప్రజలకందరికీ మనవి చేస్తూ ఉన్నాను, మీరు మనసుల్లో ఏది సంశయం పెట్టుకోకండి. మీరు అన్ని వివరాలు అన్ని వివరాలు ఇవ్వండి. మీరు అన్ని వివరాలు ఇస్తేనే కానీ మీరు బీసీ బీసీ ఏబిసిడి కేటగిరీలో మీరు ఏ కేటగిరీలో వస్తారో అది తేల్చడం జరుగుతుంది. ఆ వివరాలు లేదనేది ఎవరు ఏమీ మీకు లాభం చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ వరకు అనేది వివరాల సేకరణ జరిగింది. మళ్ళీ మరో రెండు మూడు రోజుల్లో అది హండ్రెడ్ కంప్లీట్ అవుతుంది. సమాజంలో ఏ వర్గం వారు ఎంత ఉన్నారో తెలుసుకునేసి ఆ ప్రకారంగా ఇప్పుడు పాపులర్ డిమాండ్ ఉంది, ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కావాలనేసి. ఆ కల నెరవేరాలంటే ప్రజలందరూ సహకరించాలి. రాజకీయ పార్టీలు కూడా తమ రాజకీయ దీన్ని రాజకీయం చేయొద్దు, దీన్ని రాజకీయం చేయకుండా మీరు కూడా ఓపెన్ హార్టెడ్గా సహకరించాలని నేను వారికి విజ్ఞప్తి చేస్తాను. Thank you.
Thank you sir. Thank you.